ఇప్పుడు అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది పోయి సార్ నారాయణకు ఈ బ్రాంచ్ కు చైతన్యం కోరు ఎంత అంటే మూడు లక్షలు అన్నాడు అది ఉండేదే రెండు ఆయన వీళ్ళు ఎట్లా చెట్ల మనసులో మూడు బాగుంటున్నాడు మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు అసలు రెండే లక్షలు దాని ఫీజు చెప్పుడు మూడు చెప్తాడు ఎంత దొంగలు అంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మార్చుకుంటుంది అంత మంచిది నాకు కోపం వస్తుంది విద్యను అమ్ముకోండి విద్య వ్యాపారం కాదు విద్యా విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్ అది యాక్ట్ చట్టం ఉన్నది ఇరవై ఐదు శాతం పేదోళ్ళకి సీట్లు ఇవ్వాలని ఆ చట్టాలకు తూట్లు పడిచి ఈ దొంగలు ఇయ్యాల కార్పొరేట్ పేదవాళ్ళని దోసుకుంటూ టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే కొను నారాయణ కాలేజీకి పోండి గవర్నమెంట్ కాలేజీ పోండి అట్లా అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ పిహెచ్డీ చేసి ప్రూఫ్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం నాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ ఎందుకు పోతున్నా ఎవరికీ అర్థమవుతలేదు బట్టి పట్టిస్తే ఎంతోమంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను చెప్పే ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం గవర్నమెంట్ స్కూళ్ళు చదువుకోవాలి